Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
రాజంపేట పట్టణ పోలీస్ స్టేషన్ నందు రాజంపేట D S P సుధాకర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాజంపేట ట్రెజరీ నుంచి పురాతన నాణేలను దొంగిలించిన అటెండర్ వెంకాల విష్ణువర్ధన్ రెడ్డిని రాజంపేట కొత్త బస్టాండ్ వద్ద అరెస్టు చేశామని, నిందితుడిని, పురాతన నాణేలను ఆయన మీడియా ముందు ప్రవేశపెట్టారు. నిందితుడి వద్ద నుండి ఇరవై గ్రాముల పురాతన బంగారు నాణేలను స్వాధీనం చేసుకున్నామని మరియు పన్నెండు వేల రూపాయల నగదును ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పట్టణ సిఐ ఎల్లంరాజు, ఏఎస్ఐ వర్మ పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై తేదీన సాయంత్రం ఐదు ముప్పై గంటలకు రాజంపేట జిల్లా ట్రెజరీ మరియు అకౌంట్స్ ఆఫీసర్ అయిన సయ్యద్ మహబూబ్ రాజంపేట అర్బన్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక ఫిర్యాదు ఇచ్చారు. దాని సారాంశం ఏమంటే, ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి తేదీన అప్పటి పుల్లంపేట తహసీల్దార్ గారికి దొరికిన, అంటే ఆయన సీజ్ చేసిన డెబ్బై ఎనిమిది చిన్న కాయిన్స్ బంగారు మరియు వన్ పేరు పోగులు, టూ కొక్కీసు, డైమండ్ షేప్గా ఉండే స్వరాలు అనేవి తొమ్మిది, మురుగుండ్లు అనేవి నాలుగు, మొత్తము బరువు twenty point eight grams, twenty one grams అనుకోవచ్చు. మరియు పదిహేడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు తేదీన ఓబులారపల్లి ఎస్ఐ గారు ఎలక్షన్ సందర్భంగా సీజ్ చేసిన పన్నెండు వేల రూపాయలని డిపాజిట్ చేసి ఉంటే, సబ్ ట్రెజరీ సబ్ ట్రెజరీలో పెట్టుంటే ఎవరో సిబ్బంది దొంగతనం చేసినారు, మాకు పూర్తిగా విష్ణు వెంకాల విష్ణువర్ధన్ రెడ్డి పైన అనుమానం ఉంది అని చెప్పి ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్లో మా డీఎస్పీ, మా సిఐ ఎర్రమరాజు గారు మరియు ఎస్ఐలు నాగేశ్వర రెడ్డి, ప్రసాద్ రెడ్డిలు బాగా పరిశీలించి అప్పటి నుంచి కూడా ఆ కేసులో అటెండర్ అబ్స్టాండింగ్ ఉన్నాడు. అతన్ని ఈ దినం అనగా ఏడు పది రెండు వేల తేదీన ఎనిమిది గంటలకి అరెస్ట్ చేసి అతని కన్ఫెషన్ స్టేట్మెంట్ ప్రకారము అతని ఇంటి వద్ద అనగా ఎర్రముక్కపల్లి కడపలో ఈ పోయిన వస్తువులన్నింటినీ కూడా స్వాధీనం చేసుకోవడం అయింది. అతనిని రిమాండ్ నిమిత్తము కన్సర్న్ కోర్టులో హాజరుపరుస్తారు.